కొత్తగూడెం నియోజకవర్గం పాల్వంచ పట్టణం నెహ్రు నగర్ కేఎల్ఆర్ డిగ్రీ కళాశాల వెనుక సైడు పేరుకు మాత్రమే మున్సిపాలిటీ. కానీ అభివృద్ధికి నోచుకోక నడుచుటకు రోడ్డు లేక నడిచే దారి కూడా పూర్తిగా వర్షంతో జలమయమైపోయి చిన్నపాటి మినీ ట్యాంక్ బండిని మరిపిస్తున్న పరిస్థితి. గత ఏడాది నుండి అధికారులకు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదు. ప్రజాప్రతినిధులకు తెలిపినా ఉపయోగం లేదు. ఏమి చేస్తే మా బాధ అర్థం చేసుకుంటారు అని స్థానికులు వాపోతున్నారు. స్థానికులు కొందరు మున్సిపల్ అధికారులకు కలిసి రోడ్డు పరిస్థితి ఏంటి, చాలా ఇబ్బందిగా ఉంది, చాలా రోజులు అవుతుంది అని మీకు ఫిర్యాదు చేసి అని అడిగితే నిధులు అమలు కాలేదు అని కొందరు, నిధులు వచ్చాయి కానీ టైం పడుతుందని ఇంకొందరు చెప్తున్నారు. అసలు నిధులు వచ్చాయా లేదా, మా పరిస్థితి ఏంటి? వర్షం పడితే పిల్లలు స్కూల్కి వెళ్ళుటకు ఆటోలో కూడా రాలేనంత నీళ్లు నిండి ఉంటున్నాయి. ఉద్యోగులు బైక్ల మీద పోలేని పరిస్థితి. పోనీ కిలోమీటర్ నడిచి రోడ్డు వరకు వెళ్ళి ఆటో ఎక్కుదామంటే నిండా మునిగే స్థితి. మా బాధ ఎవరికి చెప్పాలి? స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఒక పక్క గాలి దుమ్ముకు కరెంటు తీగలు నీటిలో పడుతున్నాయి. కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే, మున్సిపాలిటీ అధికారులు చొరవ తీసుకొని తక్షణం రోడ్డు నిర్మాణం చేస్తే ప్రాణ నష్టం జరిగే పరిస్థితి ఏర్పడదని స్థానికులు తెలుపుతున్నారు. ఇప్పటికీ పలుమార్లు ఫిర్యాదులు చేశాం. విలేకరులు మా రోడ్డు లేని పరిస్థితి చూసి వారికి సైతం జాలి కలిగి రోడ్డు గురించి పలుమార్లు పత్రికల్లో రాయడం జరిగింది. ఈసారి అయినా మా మీద కరుణ చూపి అధికారులు తక్షణం రోడ్డు నిర్మాణం ఏర్పాటు చేయాలని తెలుపుతున్నామన్నారు.